మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క నామంలో మీ అందరికీ నా వందనాలు. ఈరోజు వాక్య భాగము మొదటి సమూయేలు 15వ అధ్యాయము 22వ వచనము. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒక గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞలు గైకొనుటయు పొటేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. నిజంగా ఈ మాట ఎంత అద్భుతంగా ఉంటుందండి. మరి చాలామంది ప్రేమిస్తున్నాం అంటారు, ఇష్టం అంటారు, కానీ మాట వినే విషయంలో మాత్రం విననే వినరు. నువ్వంటే ప్రేమే, నువ్వంటే గౌరవమే, నువ్వంటే ఇష్టమే, కానీ నీ మాట వినము అన్నట్లుగా డైరెక్ట్గా చెప్పరు. కానీ వాళ్ళ ప్రవర్తనలో, వాళ్ళ మాటల్లో చూపిస్తూ ఉంటారు. నిజంగా యేసుక్రీస్తు వారిని కూడా అలాగే యేసుప్రభు అంటే మాకు చాలా ఇష్టం అండి, చాలా చాలా ఇష్టం అండి. ఆయన మాటలంటే చాలా ఇష్టం అండి, ఆయన బోధ అంటే చాలా ఇష్టం అండి, మందిరాలంటే చాలా ఇష్టం అండి అని చెప్తూ ఉంటారు. కానీ దేవుని మాట మాత్రం విననే వినరు. దేవుడు చెప్పే మాట శ్రద్ధగా విననే వినరు. మన పూర్వీకులైతే అలా కాదండి. దేవుణ్ణి ప్రేమిస్తున్నామని ఎలా చెప్పారు అంటే వారి జీవితాల ద్వారా, వారి ప్రవర్తన ద్వారా వాళ్ళు దేవుని మేము ప్రేమిస్తున్నాము అని చూపించారు. దేవుని మాట మేము వింటున్నాం. అబ్రహాము దేవుని మాట విన్నారు, అది అతనికి నీతిగా ఎంచబడింది అని దేవుని వాక్యం చాలా భాగాల్లో సెలవిస్తూ ఉన్నాయి. రోమీయులకు రాసిన పత్రికలో, హెబ్రీయులకు రాసిన పత్రికలో, ఆదికాండములో, అలా చాలా పత్రికల్లో మరి అబ్రహాం గారు దేవుని మాట విన్నారు, అది అతనికి నీతిగా ఎంచబడింది. నిజంగానండి దేవుని మాట ఆయన విన్నాడు కాబట్టి దేవుడు ఏది చేయమన్నారో అది అబ్రహాం గారు చేశారు కాబట్టి ఆయనకి గొప్ప ఆశీర్వాదము కలిగింది. అలాగే నోవాహు గారు కూడా దేవుడు ఎలా చేయమని చెప్పారో అలా చేశారు. అట్లు చేసును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని మాట మనం శ్రద్ధగా విన్నప్పుడే ఆయన చెప్పింది చేయగలం మనం. దేవుని మాట అసలు ఆయన ఏం చెప్తున్నారో అనేది మనకు తెలియకపోతే మనం ఏం చేయగలమండి? ఆయన ఏం చేయమని చెప్తున్నారో అనేది మనం శ్రద్ధగా వినాలి. మన పిల్లలకి మనం ఏదైనా మాట చెప్పామనుకోండి, వాళ్ళు శ్రద్ధగా వినలేదు, విన్నావా, నేను చెప్పింది విన్నావా అని అడుగుతాం కదండి. వినలేదు అని మనకు అనిపిస్తే పదే పదే అడుగుతాం, నేను చెప్పింది విన్నావా జాగ్రత్తగా, నేను చెప్పింది శ్రద్ధగా విన్నావా అని మనం పదే పదే అడుగుతాం. వాడు విన్నాను అర్థమైంది అని వాడు తిరిగి మనకు సమాధానం చెప్పే వరకు మనం చెప్తూనే ఉంటాం, నేను చెప్పింది విన్నావా జాగ్రత్తగా, నీ చెవిలో పడిందా, నీ చెవుల్లోకి వెళ్ళిందా, అని నువ్వు మనసు పెట్టి విన్నావా అని అడుగుతూ ఉంటాం. అలాగే దేవుని కూడా ఏం కోరుకుంటున్నాడంటే, ముందు నా మాట నువ్వు శ్రద్ధగా వినడం అలవాటు చేసుకోవాలి. నువ్వు బలు అర్పించట కంటే, పొట్టేళ్ళ కొవ్వు అర్పించట కంటే ముందు నా దగ్గరకు వచ్చి నా మాట శ్రద్ధగా వినాలి. వింటేనే నువ్వేం చేయాలో నీకు అర్థమవుతుంది. నువ్వు వినకుండా నువ్వేం చేయాలో నీకు అర్థం కాదు. నిజంగా చాలామంది మందిరాలకు వస్తున్నారు, ప్రార్థనకు వస్తున్నారు, వాక్యం వింటున్నారు, మందిరాల్లో వాక్యం వింటున్నారు, టీవీలో వాక్యం వింటున్నారు, యూట్యూబ్లో వాక్యం వింటున్నారు. కానీ ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియట్లేదు. చాలా విచారకరంగా ఉంటుంది. కొంతమంది సేవకుల బ్రతుకులు అలాగే ఉంటున్నాయి, విశ్వాసుల జీవితాలు కూడా అలాగే ఉంటున్నాయి. సేవకుల జీవితాల్లో కూడా దేవుడు ఏం చేయమంటున్నాడో అనేది శ్రద్ధగా వినే మనస్తత్వం సేవకుల్లో కూడా కనపట్టలేదండి. చాలామందిలో కనపట్టలేదు. అసలు ముందు దేవుని దగ్గరికి వచ్చి, అరే బాబు ముందు రారా, నా దగ్గరికి రారా, వచ్చి నేనేం చెప్తున్నానో శ్రద్ధగా వినరా అన్నట్లుగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ముందు మనం ఏం చేయాలంటే ఆయన దగ్గరికి రావడం నేర్చుకోవాలి మొదటిగా. రెండవది, ఆయన చెప్పే విషయాలను మనం జాగ్రత్తగా వినడం నేర్చుకోవాలి. వినడం నేర్చుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది దేవుడు మనల్ని నిజంగా నోవహు గారు ఎంత శ్రద్ధగా విన్నారు అని అనిపిస్తుంది. ఆ వాడ నిర్మాణం, ఆ యొక్క నిర్మాణానికి కావలసినటువంటి సామాగ్రి ఎలా స్వీకరించాలో, ఎలా తీసుకుని రావాలో, ఏ విధంగా చేయాలో నిజంగా మరి అబ్రహాం గారు కూడా ఒక్కగానొక్క కుమారుని బలిమ్మన్నప్పుడు దేవుడు ఎంత శ్రద్ధగా, అబ్రహాం దేవుని యొక్క మాట ఎంత శ్రద్ధగా విన్నాడనేది నాకు అర్థమవుతూ ఉంటుంది. ఆయన చెప్పే ప్రతి మాట ఎంత శ్రద్ధగా విన్నాడో, నిజంగా ఆయనలో ఎంత కలవరం ఉంటుందండి, ఎంత ఇది ఉంటుందండి. తెల్లారికి మర్చిపోయే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఈరోజు ప్రార్థనకు వచ్చి ఈరోజు వాక్యం విన్న వాక్యం తెల్లారికి మర్చిపోయే వాళ్ళు ఉంటారు. అందుట్లో ఇది చాలా టెన్షన్గా కూడినటువంటి విషయం అబ్రహాం గారికి దేవుడు చెప్పినటువంటి మాట. కాబట్టి మనము దేవుని దగ్గరికి రావడం ప్రాముఖ్యమైన విషయం. దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత అన్ని పరధ్యాసన పక్కన పెట్టేసి, ప్రతి ఆలోచనని పక్కన పెట్టి దేవుని మాట శ్రద్ధగా వినడం చాలా శ్రేష్టం. అలాగే ప్రసంగి 5లో కూడా మరి సమీపించి ఆలకించుట శ్రేష్టం అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నీకు అసలు వినే అలవాటు ఉందండి? దేవుని స్వరం వినే అలవాటు ఉందా? దేవుని మాట వినే అలవాటు ఉందా? దేవుని వాక్యం శ్రద్ధగా వినే అలవాటు ఉందా? అందుకే ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో 1వ వచనంలో కూడా నీ దేవుడిని యెహోవా మాటను శ్రద్ధగా వినాలి అని దేవుడు చెప్తా ఉన్నాడు. నీకు శ్రద్ధగా వినే అలవాటు ఉందా? పరధ్యాసతో ఉంటే నీ మైండ్లోకి ఏ మాట వెళ్ళదు.
అనాలోచనగా ఉంటే నీ మైండ్లోకి ఏ మాట వెళ్ళదు. నువ్వు గర్వంగా దేవుని సన్నిధిలో ఉంటే నేను వినేదేంట్లే, నాకు చెప్పేదేంట్లే, నాకు అన్నీ తెలుసు అనే మనస్తత్వంతో ఉంటే కనుక దేవుని మాట నీకు ఏది కూడా అర్థం కానే కాదు. అహంకారంతో ఉంటే నాకేంటి, నేను రావాలి, నేను ఒక రూపాయి సేవకుడికి ఇవ్వాలి, ఇస్తే సేవకుడు బ్రతుకుతాడు అనే మనస్తత్వంతో నువ్వు వచ్చి నా దేవుని సన్నిధికి వచ్చిన ప్రయోజనము లేనే లేదు. నువ్వెన్ని చేసినా ప్రయోజనం లేదు, కానీ ఆయనకి సంతోషం ఉండదు. కానీ నువ్వు దేవుని దగ్గరికి వచ్చి ఆయన మాట వినుట వలన, శ్రద్ధగా వినటం వలన ఆయనకి ఎంతో సంతోషం. అది దేవుని దృష్టికి మంచిది, అది దేవుని దృష్టికి యోగ్యమైనది, దేవుని హృదయాన్ని సంతోషపెట్టేటువంటి విషయం. కాబట్టి మనము దేవుని మాట శ్రద్ధగా విందాం. ఆయన ఏం చెప్తున్నాడో ముందు మనం విందాం. ఆ ప్రకారంగా మనం జీవించటానికి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేసి నడిపించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నీ వాక్యము సత్యము ప్రభా, నాయన నీ వాక్యం నందు మమ్మల్ని ప్రతిష్ఠించండి తండ్రి. నీ సత్యం నందు మమ్మల్ని ప్రతిష్ఠించండి తండ్రి. నీ వాక్యమును గ్రహించిన వారమై, నువ్వేం చేయమంటున్నావో శ్రద్ధగా వినిన వారమై, నీవు చెప్పిన మాట ప్రకారంగా యుగాంతమందున్న మేము ఆ రీతిగా మా జీవితాలను కట్టుకొని మీరు ఆకుడుకు ఆయుత్తపడేటువంటి తెలివి, జ్ఞానం, వివేచన, గ్రహింపుతో కూడిన జీవితము, పరిశీలించుకునేటువంటి తత్వము, పరీక్షించుకునేటువంటి తత్వము దయచేయండి తండ్రి. అనాలోచనగా జీవించకుండా, పరధ్యాసగా జీవించకుండా, నాయన నిద్రమత్తుతో ఉండకుండా, మందులుగా మత్తులుగా ఉండకుండా సహాయం చేయమని మీ కృపల హస్తాలకు అప్పగించుకుంటూ ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.